నిరుద్యోగ యువకులకు 2 లక్షల ఉద్యోగాలు రావాలన్నా, మా ఆడబిడ్డలకు ప్రతి నెల ప్రభుత్వ ఉద్యోగికి వచ్చినట్టు మొదటి తారీఖు నాడే మీ ఖాతాలో 2500 పడాలన్నా, 500 రూపాయలకే మీ సిలిండర్ మీ ఇంటికి రావాలన్నా, రైతు భరోసా పథకంలో ప్రతి ఎకరాకు ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు భూ యజమానులకే కాదు, కౌలు రైతులకు కూడా 15,000 రూపాయలు ఇవ్వడమే కాదు, ఉపాధి హామీ కూలీలకు కూడా 12,000 రూపాయలు ఇవ్వాలన్నా, ఇవాళ రైతులకు భూమి ఉన్నోళ్ళకు ఉచిత కరెంటు ఉంది, భూమి లేని పేదలకు ఇంటి కరెంటు బిల్లు కరెంటు షాకు కొట్టిస్తుంది. అందుకే మీకోసం ఇండ్లకు కూడా 200 యూనిట్లు ఉచిత కరెంటు మీ ఇంటికి ఇవ్వాలన్నా, చదువుకునే పిల్లలకు ఇవాళ 5 లక్షల రూపాయలు బ్యాంకు గ్యారంటీ కార్డు ఇవ్వాలన్నా, ఈడ ఎక్కడ చూసినా మొత్తం యువకులే కనిపిస్తురా. ఎవరైనా పింఛన్ వచ్చేటోళ్ళు ఉండ్రా? చేయూత పింఛన్ వచ్చేటోళ్ళు ఉండ్రా? ఎవరైనా పింఛన్ వచ్చేటోళ్ళు చేతి ఎత్తుండ్రు ఎవరైనా ఉంటే? ఎవరైనా పెన్షన్ వచ్చేటోళ్ళు ఉండ్రా? ఎంత వస్తుంది నెలకు? ఎంత వస్తుంది? 2000 కదా. డిసెంబర్ 9 నుంచి ప్రతి నెల పింఛన్ వచ్చేటోళ్లకు ప్రతి నెల మొదటి తారీఖు నాడు 4000 రూపాయలు పింఛను, 4000 రూపాయల పింఛను ఇవ్వడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. ఇదే కాదు, ఈ ప్రాంతంలో జగిత్యాల, కోరుట్ల, ధర్మపురి, మంథని ప్రాంతంలో గల్ఫ్ కార్మికులు ఎక్కువ. గల్ఫ్ కార్మికుల కోసం గల్ఫ్ సంక్షేమ నిధి పెట్టి మీ సమస్యలన్నింటినీ పరిష్కరించాలి అంటే ఏం జరగాలి సోదరులారా? ఏం జరగాలి? ఏం జరగాలి? ఏం జరగాలి? కాంగ్రెస్ పార్టీ గెలవాలి. ఇవాళ 2 లక్షల రైతు రుణమాఫీ జరగాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. 2 లక్షల ఉద్యోగాలు రావాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. 4000 రూపాయలు పింఛన్ రావాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. పెళ్లి ఇల్లు లేని వాళ్లకు, పెళ్ళైన వాడికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు రావాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. ప్రతి ఆడబిడ్డకు ప్రతి నెల 2500 రావాలి అంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. 500కే సిలిండర్ మీ ఇంటికి రావాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. మరి కాంగ్రెస్ పార్టీ గెలవాలంటే మిత్రులారా, మీరందరూ హస్తం గుర్తుకే ఓటు వెయ్యాలి. అవునా?
అందుకే ప్రజలందరూ నేను కలిస్తే విద్యార్థులు, నిరుద్యోగులు, ఉద్యమకారులు, రైతులు, దళితులు, గిరిజనులు, మైనారిటీ మహిళలు ప్రతి ఒక్కరు ఒక్కటే మాట చెప్తున్నారు, సార్ మా జీవితాలలో మార్పు కావాలి, తెలంగాణలో మార్పు జరగాలి అని. అందుకే నేను అంటున్నా, నేను మార్పు కావాలి అంటే మీరు కాంగ్రెస్ రావాలి అని అనాలి. సిద్ధమేనా? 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 మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి. ఇదంతా జరగాలంటే నేను ఇంకొక మాట అంటా, నేను బాయ్ బాయ్ అంట, మీరేమంటారు? Bye bye, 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 bye bye. జై సోనియమ్మ, జై జై సోనియమ్మ.